యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం పంతంగి గ్రామస్తులు ఆందోళనకు దిగారు. నైల్ కంపెనీ ముందు ఉద్యోగులు, గ్రామస్తులు మూడు రోజులుగా దీక్షలు చేస్తున్నారు. ఇరవై ఐదు సంవత్సరాలుగా కంపెనీలో పనిచేస్తున్న సాధు అనే ఉద్యోగిని అకారణంగా తీసేశారని గ్రామస్తులు తెలిపారు. ఉద్యోగిని వెంటనే డ్యూటీలోకి తీసుకోవాలని కంపెనీ ముందు ధర్నా నిర్వహిస్తున్నామన్నారు. ఇప్పుడు ఉద్యోగం నుంచి తీసేస్తే బాధిత కుటుంబం రోడ్డున పడుతుందన్నారు. అలాగే ఇరవై ఐదు సంవత్సరాలుగా కంపెనీలో పనిచేసే సాధు ఆరోగ్యం పాడు పాడైపోయిందన్నారు. సాధును వెంటనే ఉద్యోగంలోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పంతంగి గ్రామస్తులు, ఉద్యోగులు ఆందోళన నిర్వహించారు.
చేస్తాను. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి నేను నైల్ కంపెనీలో పనిచేస్తున్న పర్మనెంట్ ఎంప్లాయీని. వాళ్ళు కంపెనీ వాళ్ళ కాంట్రాక్ట్ లేబర్ల కోసం అని చెప్పేసి వాళ్ళ స్వలాభ కోసం నన్ను లేనివి నిందలు నా మీద మోపి తీసేయడం జరిగింది. నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. నా బాడీ మొత్తం పాయిజన్ అయిపోయింది, లెడ్డులో మునిగి తెలియదు. ఇరవై ఐదేళ్ళ సర్వీస్ అయిపోయింది. నా ఫ్యామిలీ రోడ్డు మీద అవకాశం ఉంది. ఎవడో ఒకడు మా ఊరోడు పంతంగి జీ వెంకటేష్ అని కాంట్రాక్ట్ వాడు, వాడు చెప్పడం వల్ల ఒక కాంట్రాక్ట్ మీద వాళ్ళు ఆధారాలు నిరాధారాలు లేకుండా తీసుకొని నా మీద చర్య తీసుకుని, వాడు మా ఊరోడే కాంట్రాక్టోడే, వానికి కంపెనీలో ఉన్న హేమంత్ అనేటువంటి కాంట్రాక్ట్ ఉంది. ఇందులో ఈ కాంట్రాక్ట్ విషయంలో వాళ్ళ లబ్ధి పోతుందన్న ఉద్దేశంతో, ఆ లాభాలు పోతుందన్న ఉద్దేశంతో నా మీద నిందలు మోపి పర్మనెంట్ ఎంప్లాయీలు అందరినీ తీసేసి కాంట్రాక్ట్ బేసిక్ కింద నడిపించుకున్న ప్లానింగ్తో వాళ్ళు ఉన్నారు. నా తర్వాత నా వెనకాల ఎంప్లాయీలను కూడా తీయడానికి రెడీగా ఉన్నారు వాళ్ళందరూ. ఇక్కడ కట్టుబాటు చేయకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ కంపెనీలో మాత్రం అరాచకాలు జరుగుతాయి.
నైలీ కంపెనీ పర్మనెంట్ కార్మికులను తొలగిస్తున్న విషయంలో పంతంగి గ్రామం నుంచి అన్ని పార్టీల, అన్ని కార్మిక సంఘాల, అన్ని యువజన సంఘాల నుంచి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ యొక్క హేమంత్ అనే వ్యక్తి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఆయన లేబర్ కాంట్రాక్ట్ ఏడైతే బయట వస్తుందో అని తెలిసిన వ్యక్తులని, పర్మనెంట్ కార్మికులని సర్టిఫికెట్ రూపేణ చూపించి.